అందరికీ నమస్కారం. Very, very, very happy to watch Bruce Lee. I watched Mega Star on screen like that. It was amazing. Please watch the movie. Please give us a lot of love. Put in a lot of hard work and see you all soon. Thank you.
అందరికీ నమస్కారం. We just finished watching Bruce Lee the Fighter. Fabulous film, great entertainment. Congratulations to Srinu Vaitla and of course DVV Entertainment. Ramcharan, you're absolutely fabulous in the film. You will definitely enjoy it. There's a little bit for everybody in the film. So please do enjoy it. Go with your family and wishing our whole team all the very best. Thank you.
I like this movie. I enjoy like myself. I like.
మేము Ramcharan fans అండి.
నేను Ramcharan కి పెద్ద ఫ్యాన్. ఈ సినిమా చాలా వండర్ గా ఉంది. నేను చిరంజీవి గారి సీన్ చాలా బాగుంది. సినిమా ఎంట్రీ చాలా బాగుంది. ప్లస్ కాన్సర్ట్ ఇంకా బాగుంది. నాకు ఫస్ట్ సాంగ్ బాగా నచ్చింది.
నా పేరు వెంకటేష్, నేను 7వ తరగతి చదువుతున్నాను. Devanar school for the blind foundation. మా సార్ పేరు డాక్టర్ సార్ సాయిబాబా గౌడ్ సార్. సినిమా బాగుంది. Ramcharan ఫ్యాన్ నేను. సెకండ్ సాంగ్ నాకు నచ్చింది.
సినిమా చాలా బాగుంది. Ramcharan కూడా చాలా బాగుంది. Ram Charan favourite hero. Chiranjeevi entry చాలా బాగుంది. నాకు థర్డ్ సాంగ్ చాలా ఇష్టం.
నా పేరు రవితేజ, నేను Ram Charan ఫ్యాన్. చిరంజీవి ఎంట్రీ కిరాక్ ఉంది. Cinema is beautiful, dialogues wonderful. Fourth song నాకు నచ్చింది.
నేను చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ పెద్ద ఫ్యాన్ని. Today I'm feeling very happy. Why? Because I came to theatre in my life first time, that too mega family movie. I'm feeling very happy. The movie was very good. They have shown the middle class family how it is in real life. The Chiranjeevi entry was very good in movie.
Super hit. Bruce Lee super hit, no doubt. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు Ramcharan సార్ వాళ్ళకి అందరికీ thanks. And definitely no doubt ఈ ఫిలిం చాలా రోజులు ఆడుతుంది. Thank you.
ఈ ఫిలిం చాలా బాగుంది. డెఫినెట్గా ఇది బాగా హిట్ కొడుతుంది, చాలా రోజులు ఆడుతుంది. నేను Ramcharan ఫ్యాన్. మళ్ళీ ఇది ఇలా మమ్మల్ని ఎవరు చూపించలేదు, ఇలా చూపించినందుకు చాలా Ram Charan fans family and అందరికీ చాలా thanks.
Devenar foundation for blind సంస్థ తరఫున అంధ విద్యార్థులందరికీ హీరో Ramcharan గారు ప్రత్యేకంగా ఈ షో కండక్ట్ చేసి ప్రీమియర్ షో ఇన్వైట్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ పిక్చర్లో మా విద్యార్థులందరూ ఎంతో ఇంట్రెస్ట్గా చూశారు. ఈ పిక్చర్లో అంటే స్టోరీ అంతా నూతనంగా ఉండి హీరో యొక్క యాక్షన్ కానీ, ఫైటింగ్స్ కానీ, డాన్సెస్ కానీ క్రమంగా బాగా అంటే అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇందులో చాలా కొత్తదనం కనపడ్డది. ఈ పిక్చర్ బాగా సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఈ పిక్చర్లో మాకు కనపడ్డది ఏంటంటే హీరో గారు బాగా ఫ్రీ స్టైల్లో ఫైట్ చేసి ఫ్రీ స్టైల్లో డైలాగ్ ఎక్స్ప్రెషన్ కూడా చాలా బాగుంది.
చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పిల్లలు ఆయన ఫైటింగ్ చేస్తుంటే, డాన్స్ చేస్తుంటే అసలు మాకే అసలు అంటే స్క్రీన్ కంటే కూడా మా పిల్లల ఎక్స్ప్రెషన్ నుంచి మేము అండర్స్టాండ్ చేసుకున్నాం అనిపించింది. పిల్లలు మేము ఫస్ట్ టైం థియేటర్లో పిల్లలతో పిక్చర్ చూడడము, కొందరు పిల్లలు ఇంతవరకు కూడా థియేటర్లో రాలేదు, అట్లాంటి ఐడియా ఆయనకు రావడము, మా పిల్లలందరూ కలిసి పిక్చర్ చూడడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. That picture మాత్రం చాలా ఎంజాయ్ చేసినాం మేము.